హలో వివర్స్, మళ్ళీ నా ఛానల్కు సుస్వాగతం. ఇప్పుడు వచ్చేసి మీరు ఎల్ఈడి ఇన్వర్టర్ బల్బులు కరెంటు పోతే ఇబ్బంది అవుతుందని చెప్పి కొనడానికి చాలా వరకు ప్రయత్నిస్తుంటారు. కాబట్టి మీకు ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయింది. ఇది డూప్లికేట్ బల్బు అంటే మనకు ఆటోలలో, దాంట్లలో, కార్లలో అమ్ముతుంటారు. ఇవి డూప్లికేట్ బల్బు. దీంట్లో ఏ సామాను ఉండదు, అంటే ప్రొటెక్టింగ్ అనేది ఉండదు. కాకపోతే ఇది తక్కువ రేటుకు దొరుకుతుంది కదా అని చెప్పి ఆశపడి తెచ్చుకుంటారు. స్క్రాప్ సామాన్ ఇంట్లో జమ చేసుకున్నట్లనే ఉంటుంది. ఈ బల్బులు కొనడం వల్ల మొత్తం లాసే కానీ లాభమే ఉండదు. అది ఒక నెల రోజులు కూడా నడిచేది కష్టం. ఎందుకంటే ఈ బల్బులో ఏమీ ఉండదు. ఇగో ఇప్పుడు నేను ఇక్కడ కనెక్ట్ చేసి చూపిస్తున్నా, అంటే ఏళ్ళు టచ్ చేయడానికి దానికి ఒక చిన్నపాటి ఐసీ ఉంటుంది. అది కాంటాక్ట్ చేయడానికి మాత్రమే ఇది పనిచేస్తుంది. ఎవరైనా చూస్తే అక్కడ ఏళ్ళు టచ్ చేయంగానే లైట్ వస్తుంది కదా అని ఆశపోయి తెచ్చుకోవడం జరుగుతుంది. కానీ దీంట్లో లోపల ఎటువంటి కాంపోనెంట్లు ఒరిజినల్ ఉండవు. అలాగే హీట్ ప్రొటెక్టింగ్ కానీ ఫిల్టరింగ్ ప్రొటెక్టింగ్ కానీ ఎటువంటిది కూడా ఉండదు. అలాగే షింక్ ప్రొటెక్ట్ అంటే వేడిని తగ్గించి బల్బును నార్మల్గా ఉంచడానికి హీట్ షింక్ ప్రొటెక్షన్ ఉంటుంది, అది కూడా ఉండదు. ఇది ఖాళీగా దీని లోపల ఉండే మూడే కాంపోనెంట్లు, ఒకటి బాడీ, ఒకటి ఇగో ఇదేమో ఒరిజినల్ది. ఈ ఒరిజినల్ దాంట్లో చూడండి మీకు మొత్తము ట్రాన్స్ఫార్మర్ వస్తుంది. అలాగే పిఎఫ్లు, ఫిల్టర్లు, ఒరిజినల్ రెసిస్టర్లు, ఎంఓబి ఇటువంటివన్నీ వస్తాయి అన్నట్లు. ఇది 2020లో తయారైన బల్బు అయినా కానీ ఇప్పటి వరకు 2025 అంటే 3 సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా నడుస్తుంది. దీన్ని మీకు చూపించడానికి అని చెప్పి ఇప్పిన చాలా మంచి బ్రాండెడ్ ఫిలిప్స్ కానీ, కిస్కా కానీ, లేదంటే క్రాంప్టన్ కానీ ఏదైనా వస్తుంది. దీంట్లో బ్యాటరీ కూడా మంచి ఒరిజినల్ బ్యాటరీ వస్తుంది. ఈ దీని లోపల కూడా ఒరిజినల్ మంచి కాంపోనెంట్లు వస్తాయి. దీని వైరింగ్కు దాని వైరింగ్కు చాలా తేడా ఉంటుంది. దాంట్లో ఒక 2 సాకెట్లు, ఒకటి AC వైర్ పంపించి రెండవది DC కొరకు బ్యాటరీ నుంచి ఒక కనెక్షన్ ఉంటుంది అంతే. ఆ రెండు ఇస్తే అది నడుస్తుంది. కానీ నెల రోజులకు ఎక్కువ నడవదు, కాలిపోయి ఇంట్లోనే మనకు స్థలం అంతా వేస్ట్ చేస్తుంది. ఆ వీటి నుంచి డిస్టర్బెన్స్, ఆ బల్బులు వాడడం వల్ల కూడా హీట్ షింక్ లేనందున మనిషికి కూడా ఇంట్లో కూడా వాతావరణం మొత్తం కూడా హీట్ అయిపోతుంది. కాబట్టి అటువంటి బల్బులు వాడకండి. దాంట్లో ఇగో దీని లోపల మొత్తం ఇటువంటి ఒరిజినల్ పరికరాలు, అవతల పక్క మన బోర్డుకు ఒరిజినల్ కాంపోనెంట్స్ ఇగో ఇక్కడ దిక్కు చూడండి, మొత్తం కాంపోనెంట్స్ ఇవన్నీ చల్లబరచడానికి, కంట్రోల్ చేయడానికి ఈ రిజిస్టర్లు, ఫ్యూజబుల్ రిజిస్టర్లు అంటారు దీంట్లను. ఇవి కరెంట్ ఎక్కువ తక్కువ వచ్చినా కానీ ఫ్యూజ్ లాగా కాపాడుతుంటాయి బల్బును. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. వాడితే ఇటువంటి బల్బులే వాడండి. వీటిని రిపేర్కు గురించి వస్తే మా దగ్గర ఏరియాలో ఉంటే నేను చేసిస్తాను. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఈరోజు బల్బు లోపల మీరు ఆ బల్బులు తీసుకుంటే ఏమవుతుంది, దీంట్లో మీరు తెరిచి చూడరు కాబట్టి ఆ బల్బులో వచ్చే కాంపోనెంట్లు, ఈ బల్బులో వచ్చే కాంపోనెంట్ల గురించి నేను వివరంగా, ఇగో ఈ బ్లూ కలర్ ఉన్నాయిగా, ఇవి ఎంఓబిల్. ఇవి ఓవర్ వోల్టేజ్ వస్తే అవి పగిలిపోతాయి కానీ సర్క్యూట్ను ఖరాబ్ కానివ్వవు. దానిలో పని అది ఉంటుంది. అంటే ట్రిప్పు చేస్తాయి, సర్క్యూట్ను నడవకుండా చేస్తాయి. ఆ తర్వాత కరెంట్లో వచ్చినప్పుడు మళ్ళీ పని చేస్తాయి. ఈ పిఎఫ్లు, కెపాసిటర్లు ఇవన్నీ చాలా బ్రహ్మాండంగా మనకు సహాయంగా ఉంటాయి. కొన్ని 2-3 ఏళ్ళ వరకు కూడా సర్వీస్ ఇస్తాయి. కొద్దిగా రేట్ ఎక్కువ ఉండొచ్చు కానీ దీని లోపల 4-5 రకాల పరికరాలు ఉంటాయి. హీట్ ప్రొటెక్షన్ ఇది డూప్లికేట్ది. దీంట్లో ఏముంటాయంటే రివిట్ పిన్నుకు వచ్చేటివి 2 పిన్నులు ఇస్తాడు. ఆ తర్వాత వచ్చి బాడీ ఉంటుంది, బాడీ కూడా తేలికపాటిది ఉంటుంది. అలాగే ఒకటే బోర్డు ఉంటుంది దీని లోపల. ఆ ఒక్క బోర్డు నుంచే తాత్కాలికంగా మనకు తెచ్చుకొని ఇంటికి తెచ్చుకునే వరకు మాత్రమే పనిచేస్తుంది. దీని లోపల ఏముండదు. ఒక బ్యాటరీ సెల్ కూడా, అది నాసి రకం బ్యాటరీ సెల్ ఉంటుంది. ఆ బ్యాటరీ సెల్ తప్పించి ఇంక ఏ దీంట్లో ఈ పిన్నులు, ఇది ఒక్కొక్క పిన్ను 50 పైసా అంటే రూపాయికి 2 పిన్నులు వస్తాయి. ఈ బ్యాటరీ వచ్చేసి 20 నుంచి 30 రూపాయల లోపల బ్యాటరీ వస్తుంది. ఇంకా బాడీ దీని 5 రూపాయల నుంచి 10 రూపాయల వరకు బాడీ వస్తుంది. దీంట్లో ఏముండవు. ఇగో ఇది 2 కనెక్టర్, AC కనెక్టర్లు 2 ఉంటాయి. DC connector ఇప్పుడు నా చేతిలో ఉన్నది DC connector. ఈ కనెక్టర్ను లింక్ చేయంగానే ఇది ఏల్ టచ్ చేస్తే లైట్ పడుతుంది. ఇంకా దీంట్లో ఏముండవు, మొత్తం SMD కాంపోనెంట్లతో తయారై ఉంటుంది. సర్ఫేస్ మౌంట్ డివైస్ అంటారు. అంటే బయటికి వెళ్ళి కొని లోపలికి వెళ్ళి కొని సర్ఫైజింగ్గా ఉంటాయి. దాన్ని హీట్ సింక్ కానీ హీట్ ప్లేట్ కానీ ఎటువంటిది ఉండదు దీని లోపల. ఇవన్నీ తాత్కాలికం. ఒక కాంపోనెంట్ పోయిందంటే కూడా ఇది పనిచేయదు. ఈ ఎల్ఈడీలు కూడా నాసి రకం ఎల్ఈడీలు ఉంటాయి. ఇవి charging IC, control IC, driving IC, అలాగే రెక్టిఫైర్ సెక్షన్, రెక్టిఫైర్ డయోడ్. ఇది ఈ లోపల పక్క ఉన్నది మొత్తము DC మీద నడిచేది. అంటే 3 వోల్ట్ DC మీద ఇన్వర్టర్ అయ్యి 3 వోల్ట్ మీద నడిచేది. బయటిదేమో 18 వోల్ట్ మీద నడిచేటి సర్క్యూట్ ఉంటుంది. ఈ 2 రకాల ఎల్ఈడీలు ఇస్తారు దీని లోపల. ఇది చాలా నాసి రకంగా ఉంటుంది, డూప్లికేట్ ఉంటుంది. కాబట్టి ఇవి తీసుకున్నా ఒకటే, తీసుకోకున్నా ఒకటే. మీరు ఎప్పుడైనా దుకాణానికి వెళ్ళినప్పుడు ఒరిజినల్ కంపెనీవే తీసుకోండి. ఇన్వర్టర్ బల్బులు తీసుకుంటే ఇవి వద్దు. దీని లోపల దాని లోపల ఉండేటి సామాగ్రి గురించి మీకు నేను ఈ వీడియో పెట్టడం అయింది. దీనిలో రిపేరింగ్ గురించి మీరు అడిగితే, దేని గురించి రిపేరింగ్ అడిగితే దాని గురించి నేను మళ్ళీ రిపేరింగ్ వీడియోలు కూడా చేసి రిపేరింగ్ పెడతాను. ఇది మీరు అనవసరంగా డబ్బులు పాడు చేసుకొని ఇంట్లో స్క్రాప్ జమ చేసుకునే కన్నా ఒరిజినల్ది తీసుకోండి. దీని లోపల డూప్లికేట్ అంటే ఇగో ఇది ఒక బోర్డు తప్పించి ఆ బోర్డు కూడా ఏ కాంపోనెంట్లు లేవు.
అటువంటి తీసుకొని ఏం చేస్తారు, వేస్ట్. కాబట్టి ఈ వీడియో చేయడం అయింది. దీనిలో ఏమీ లేదు, ఇగో ఇట్లా కూర్చుని పెట్టి ఒక 3 లింకులు ఉంటాయి, ఆ లింకులు టక్ టక్ అనే వరకు కూర్చోబెట్టుకుంటే ఇది ఇన్స్టాల్ అయిపోతుంది. ఇగో ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అవి విరిగిపోతే కూడా పోతుంది, పనికిరాదు. మళ్ళీ టేపు గీపో కొట్టవలసి వస్తుంది, ఫెవిక్విక్ వేయవలసి వస్తుంది. ఇంక దీని లోపల ఎటువంటి ప్రొటెక్షన్ అనేది ఉండదు. కాంపోనెంట్లు చైనా వాళ్ళు మనకు బరువు అంట కట్టడానికి మాత్రమే వీటిని పెడుతుంటారు. కాబట్టి రోడ్డు మీద అమ్మేదాలను ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు పాపం జీవనాన్ని కొరకు ఏదో అమ్ముకుంటుంటారు, కానీ దీని లోపల మాత్రం నాణ్యత అనేది పూర్తిగా ఉండదు. ఇవి తీసుకుపోయి కూడా మళ్ళీ మనం పడతలేదు పడుతుందని మానసికంగా ఒత్తిడి పడాల్సిందే. ఇవి వచ్చేసి మనకు 100 రూపీస్లో ఒకటి ఇస్తారు తాత్కాలికంగా, కానీ ఏళ్ళు టచ్ చేస్తే అక్కడ వస్తాయి. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినాక కరెంటు పోయినప్పుడు ఇవి పనిచేయవు. ఇగో ఏళ్ళు టచ్ చేస్తున్నా కదా, ఏళ్ళు టచ్ చేసినప్పుడు వస్తాయి. ఇగో ఈ డిఫ్యూజర్ కూడా, దీని డిఫ్యూజర్ అంటే పై క్యాప్ కూడా ఇది నాసి రకం ఎట్లా అంటే కూర్చుంటుంది, దాన్ని చాలా ఇబ్బందిగా వెళ్తుంది. ఈ దాన్ని ఎట్లా ఏం గోరుతోటి ఒత్తితే వచ్చేస్తాయి. కాబట్టి ఈ నా వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా ఉంటే షేర్ కూడా చేయండి. ఇది నేను మీకు ఈ వీడియో నుంచి దాని లోపల దీని లోపల వచ్చేది ఏంది, దానికి దీనికి రిపేరబుల్ ఏముంటుంది, ఇది రిపేరబుల్ ఉండదు ఫ్రెండ్స్. ఇది వాడడం పారేయడం తప్పించి వేరే ఎటువంటి సౌకర్యము దీని లోపల ఉండదు. కాబట్టి ఇటువంటివి వాడకండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇగో ఇన్స్టాల్ చేసి చూస్తున్నా చూడండి, ఇది ఏ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒరిజినల్ వే తీసుకొని ఒరిజినల్ దానిలోనే రిపేర్ సామాన్యంగా రావు, వచ్చినా ఈజీగా కాంపోనెంట్లు దొరికితే చేసుకోవచ్చు. ఈ ఎస్ఎండి డూప్లికేట్ దాంట్లో మాత్రం సామాన్లు దొరకవు, ఒకసారి సర్క్యూట్ మొత్తం కూడా బర్న్ అవుతుంది, పారేయాల్సిందే. కాబట్టి ఈ నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇంకా కావలిస్తే మీకు ఎటువంటి ఎటువంటి వీడియోలు కావాలో వీటిని మీరు నా కామెంట్ రూపంలో తెలపండి, నేను ఖచ్చితంగా మీకు వీడియోలు పెడతాను. ఇట్లు మీ అశోక్ గౌడ్, 9441088849 నా contact number. Okay my friends, okay okay.